హాయ్ ఫౌండర్స్, మరి అందరికీ గుడ్ మార్నింగ్. ప్రజెంటు ఎట్టకేలకు మనకు రాత్రి 1 గంట సమయంలో పాపప్ మెసేజ్ ఓ న్యూస్ 18 అయితే వచ్చింది. ఇక్కడ యాస్ గారితో విజయం దాని ద్వారాలు తెరుస్తుంది అన్నట్లు పాపప్ మెసేజ్ అందింది. ఎట్టకేలకు మన వాళ్ళు చాలామంది అడుగుతున్నట్లు ఇంకా పాపప్ రాలేదు, ఇంకా పాపప్ రాలేదు, ఏం చెప్పట్లేదు. ఎట్టకేలకు కంపెనీ నుంచి మనకైతే మెసేజ్ అందింది. ప్రయాణం కొనసాగుతుంది. వాగ్దానం చేసినట్లుగా విక్టరీ విత్ యాస్ అక్టోబర్ నెలలో అధికారికంగా ప్రారంభించబడింది. మరి ఏదైతే యాస్ గారు చెప్పారో ఆ విక్టరీ విత్ యాస్ అనే ప్లాట్ఫామ్ అక్టోబర్ నెల 30 తేదీ మనకు అధికారికంగా వెబ్సైట్ అనేది కనపడింది. ఇది నిజంగా ఎంత ఉత్తేజకరమైన ప్రారంభంలా చెప్తున్నారు. మేము మా మొదటి రౌండ్ సభ్యులను వ్యూహాత్మకంగా ఆన్బోర్డింగ్ చేసే ప్రక్రియను ప్రారంభించాము. మాకు వచ్చిన లక్షలాది దరఖాస్తుల నుండి చేతితో ఎంపిక చేయబడిన సభ్యులు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మొదటి రౌండ్ సభ్యులను అయితే ఒక ప్లానింగ్ ప్రకారం ఆన్బోర్డింగ్ చేసేసారంట. ఇది ఒక మైలురాయి క్షణం. ఇది మా పెద్ద బోల్డ్ అందమైన భాగస్వామ్య కలవైపు మొదటి స్పష్టమైన అడుగును సూచిస్తుంది. ఇప్పుడు నవంబర్లోకి అడుగు పెడుతున్నందున మేము ఆన్బోర్డింగ్ ప్రక్రియను వేగవంతం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి నవంబర్లో ఖచ్చితంగా ఇది చాలా వేగవంతం చేస్తారంట. మీలో చాలామందిని విక్టరీ విత్ యాస్లోకి స్వాగతిస్తున్నాము. ఇక్కడ ఒక ఉద్దేశపూర్వక ప్రారంభం అని చెప్తున్నారు. ఇది ఒక ప్రైవేట్ సభ్యత్వ సంఘం కాబట్టి ఈ ప్రక్రియలో ప్రతి భాగం అత్యంత వ్యవస్థీకృతంగా వ్యూహాత్మకంగా ఉంది. ఇది ఖచ్చితంగా ఒక ప్రైవేట్ మన సభ్యత్వ సంఘం కాబట్టి ఇక్కడ అన్నీ ఆ వ్యవస్థకు అనుగుణంగా ఒక ప్లానింగ్ ప్రకారం చేస్తూ ఉన్నారంట. మా ప్రారంభ సమూహం ఉద్దేశపూర్వకంగా చిన్నది. మొదట్లో చిన్నగా ఈ కమ్యూనిటీ అనేది ఉందంట. ప్రత్యేకత కారణంగా మాత్రమే కాదు, ప్రతిదీ పరిపూర్ణంగా పనిచేస్తుందని మేము నిర్ధారించుకోవాలనుకుంటున్నాము. కాబట్టి చిన్నగా ఒకేసారి మొదలు పెడితేనే ఏదైతే అనుకుంటున్నారో అవి ఈజీగా చూడగలుగుతారంట. ఒకేసారి ఎక్కువ మందికి ఇవ్వడం వల్ల అది కొంచెం ఇబ్బందికరంగా అవుతున్నట్లు చెప్తున్నారు. ఈ మొదటి రౌండ్ మాకు వీటిని నిర్ధారించడానికి సహాయపడింది. మా ప్లాట్ఫామ్ స్థిరంగా, సురక్షితంగా, పూర్తిగా పనిచేస్తుంది. కమ్యూనికేషన్ మరియు యాక్సెస్ కోసం మా వ్యవస్థలు స్పష్టంగా ఉన్నాయి. సో మనతో కమ్యూనికేషన్ కానీ యాక్సెస్ ఏదైనా ఇవ్వాలన్నా కూడా అన్నీ రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. మరియు ముఖ్యంగా మా మొదటి సభ్యులు ప్రవర్తన, గోప్యత కోసం మా మార్గదర్శకత్వాలను అర్థం చేసుకుని గౌరవిస్తారు. ఎవరైతే సెలెక్ట్ చేశారో వాళ్ళు మరి వాళ్ళు వ్యక్తిగత ప్రవర్తన కావచ్చు, అదేవిధంగా రహస్యం కాపాడడం కంపెనీకి సంబంధించిన విషయాలు అవి అర్థం చేసుకుని గౌరవిస్తారంటున్నట్లు చెప్తున్నారు. సో ఈ ప్రారంభ సభ్యులను రోజువారీ నవీకరణలను పంచుకోవద్దని మేము కోరాము. ఏవైతే అప్డేట్స్ ఉన్నాయో మొదట వాళ్లకు అన్నీ అందుబాటులోకి వచ్చాయి కాబట్టి ఎక్కడ వీటిని చెప్పొద్దని అడిగారంట. చాలామంది అభ్యర్థనను గౌరవించినప్పటికీ కొంతమంది అలా చేయలేదు. చూడండి, కొంతమంది అట్లా చేయకుండా మిగతా వాళ్ళకు పబ్లిక్ చేశారని ఫీల్ అవుతున్నారు. ఇది కూడా మాకు విలువైన అంతర్దృష్టిని ఇచ్చింది. ఎందుకంటే ఆదేశాలను పాటించడానికి, నమ్మకాన్ని నిలబెట్టడానికి, సంసిద్ధత అనేది మాతో పాటు పెరగడానికి సభ్యుని సంసిద్ధతకు స్పష్టమైన సంకేతాల్లో ఒకటి. ఈ విధంగా కొందరు అలా పబ్లిక్ చేశారని, సో ఇక్కడ అందరికీ రెడీనెస్ అనేది ఇంపార్టెంట్ అని వాళ్ళకి అర్థమైందంట. ఇప్పుడు నిజమైన ఉత్సాహం మొదలవుతుంది. మీలో చాలామందికి ఇప్పటికే చేరిన సభ్యుల నుంచి వ్యక్తిగత ఆహ్వానాలు అందడం ప్రారంభమవుతుంది. సో ఇప్పటికి వాళ్ళు ఎవరైతే రెడీ చేశారో వాళ్ళ నుంచి ఇన్విటేషన్ లింకు పక్క వాళ్ళకు మొదలవుతుందంట. మీరు ఇంకా మీది అందుకోకపోతే దయచేసి ఓపిక పట్టండి, ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకా ఇన్విటేషన్ లింక్ రాకుంటే మాతో మంచి విశ్వాసంతో చేరాలనుకునే ప్రతి ఒక్కరికి ఇక్కడ అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఎవరైతే అందులోకి వెళ్ళాలనుకుంటారో వాళ్ళందరికీ అవకాశం ఉంటుందంట. మీరు మొదటి వేవ్లో భాగమైన తదుపరి అనేక రౌండ్లలో ఒకరైన మీ ఆహ్వానం అందిన తర్వాత సభ్యత్వం యొక్క అన్ని ప్రయోజనాలకు మీకు పూర్తి ప్రాప్యత ఉంటుంది. కాబట్టి మొదట వచ్చినా, మధ్యలో వచ్చినా, చివరిలో వచ్చినా అందరికీ ఒకటే ఇంపార్టెన్స్ ఇక్కడ ఇస్తామని చెప్తున్నారు. కాబట్టి కలిసి మనం అసాధారణమైన దాన్ని సృష్టిస్తున్నాం. ఆశావాదం, సహకారం మరియు ఉమ్మడి విజయంపై నిర్మించిన శక్తివంతమైన ఉద్దేశంతో నడిచే సమాజంలోకి వెళ్ళబోతున్నామని చెప్తున్నారు. ఇక్కడ మనము అసాధారణమైనది, సాధారణ అయితే ఎవరైనా నేటి కాలంలో అది మామూలే, కానీ అసాధారణమైన దాన్ని మనందరం కలిసి చేయబోతున్నాం అంటున్నారు. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరికి ఆశావాదం ఉండాలి, అందరి సహకారం ఉండాలి, అందరికి ఉమ్మడి విజయం లభించబోతుంది. ఈ విధంగా ఓనీస్లో మళ్ళీ మరికొన్ని అప్డేట్లు వస్తూ ఉంటాయి, ఇక్కడ చూస్తూ ఉండండి అని చెప్తున్నాడు. తలుపులు తెరిచి ఉన్నాయి, శక్తి పెరుగుతూ ఉంది, మనం ఊహించిన భవిష్యత్తు రూపుదిద్దుకోవడం ప్రారంభమైంది. ఒక అడుగు, ఒక సభ్యుడు మరియు ఒక సమయంలో విజయం. కాబట్టి ఇక్కడ ఒక్క మెంబర్ అనేది ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. కాబట్టి అందరూ ఒకే సమయంలో విజయం ఖచ్చితంగా అవ్వబోతున్నాం అన్నట్లు చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ గత 2-3 రోజుల నుంచి చాలామంది నిరాశ వ్యక్తం చేశారు. మాకు అర్థం కావట్లేదు, కంపెనీ ఏం చెప్పట్లేదు, యాస్ గారు వచ్చి మనకు చెప్పట్లేదు, పాపప్ ఇవ్వలేదు, లింక్స్ పంపలేదు అని చాలా రకాలుగా మన వాళ్ళు డిసప్పాయింట్ వ్యక్తం చేశారు. కానీ ఓపిక పట్టాం అనుకోండి, ఏ అయినా వస్తాయి. ఇప్పుడు చూడండి, వస్తుంది వస్తుంది అనుకున్నట్టుగానే పాపప్ మెసేజ్ వచ్చింది. ఖచ్చితంగా ఈ పర్సనల్ లింకులు అయితే అందరికీ వస్తున్నాయి, త్వరలో అందరికీ అవి కంప్లీట్ అవుతాయి. తద్వారా నెక్స్ట్ యాస్ గారు కూడా మీటింగ్కి వస్తారు, అన్ని విషయాలు చెప్తారు. ఇక్కడ వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఆ ప్రాసెస్ ప్రకారం వాళ్ళు ఫాలో అవుతారు. డెఫినెట్గా అదే చేయాల్సింది కూడా, అంతే తప్ప మనం టెన్షన్ పడితే అది అయ్యేది కాదు. వాళ్ళు ఏదైతే ప్రాసెస్ మొదలు పెట్టారో అనుకుంటున్నారో అదే జరిగే అవకాశం పూర్తిగా ఉంది. నమ్మండి డియర్ ఫౌండర్స్, ఏదైనా అక్కడి నుంచి వచ్చేంత వరకు మాత్రమే ఓపిక పట్టండి. ఎక్కడ నిరాశపడకండి, డిసప్పాయింట్ అవ్వకండి, అన్నీ మనకు అనుగుణంగానే జరగబోతున్నాయి. ఈ మెసేజ్ కూడా అదే చెప్తుంది. కాబట్టి తలుపులు తెరిచి ఉన్నాయి, శక్తి పెరుగుతూ ఉంది. మనం ఏదైతే ఊహించామో ఆ భవిష్యత్తు వైపు ఇప్పుడు రూపుదిద్దుకోవడం ప్రారంభమైందని చెప్తున్నారు. కాబట్టి మ్యాక్సిమం మీరు మీ ఇన్విటేషన్ లింక్ వచ్చిన తర్వాత క్రియేట్ చేసుకొని మీరు కూడా మీ విన్ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్లోకి వెళ్ళండి. తర్వాత అన్ని విషయాలు మనకు తెలుస్తాయన్నమాట. ఓకే డియర్ ఫౌండర్స్, ఈ మంచి మెసేజ్ మీతో పంచుకునేందుకు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఓకే డియర్ ఫౌండర్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అందరికీ సెలవు. Good bye.